సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మోడల్ స్కూల్ నందు బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు, బదిలీపై వచ్చిన ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ఎంపీడీఓ అభినందనరావు, మండల విద్యాధికారి దశరథ్, model school principal Bhaskar Reddy, Sudhakar Reddy, ex MPTC Vijayalakshmi, ex sarpanch Sanganna, ex MPP Ramreddy, Munipalli మండల అధ్యక్షుడు సతీష్ కుమార్, గుడ్డు పటేల్, సిఐటియు రమేష్ పాల్గొని వారికి శాలువతో సత్కరించడమైనది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు విద్యార్థులు, టీచర్స్, గ్రామస్తులు పాల్గొన్నారు.
జహంగీర్ అండ్ అహ్మద్ మన విద్యార్థులు ఏంటంటే, జహంగీరు గోడల మీద వేసినటువంటి బొమ్మలన్నీ జహంగీర్ వేసిండు. ఒక తన సొంతంగా కూడా ఒక వెహికల్ కూడా తయారు చేసిండు ఇన్నోవేటివ్గా. ఆయన ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. జహాంగీర్ది స్వయంగా ఆర్ట్ వేసి ఇచ్చిండు అనుకుంటున్నా బహుశా. సార్ది ఇంతకుముందు కూడా ఫోటోలు వేసి ఇచ్చిండు, ఇప్పుడు కూడా. ఎన్నేపల్లి మొగలయ్య గారు, రాములు గారు సన్మానిస్తున్నారు. మల్లారెడ్డిపేట గ్రామస్తులు, మన బుసరెడ్డిపల్లి కంటే ముందుంటుంది గ్రామం. చివరి ఇంటర్మీడియట్ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, వాళ్ళు ఒకటే చెప్తారు, పూర్వ విద్యార్థులు, సార్ మీరు ఒక్క ఫోన్ చేయండి సార్, మేము వస్తాము, పూర్వ విద్యార్థుల సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇక ముందు వాళ్ళు పేపర్ వాళ్ళు బిడ్డ, వాళ్ళ జరగవనొద్దు మీరు. వాళ్ళు ఉంటేనే వాళ్ళు రేపు చూపిస్తారు అద్దం లెక్క, మనది మనకు చూపిస్తారు. సహాయ సహకారాలు అందిస్తూ మా వెన్నంటూ ఉంటూ ముందుకు నడుపుతున్నందుకు ధన్యవాదాలు సార్. వారు సార్ గారికి సన్మానిస్తున్నారు. మన సంగమేశ్వర్ గారు సన్మానిస్తున్నారు. వారి యొక్క బంధం సిద్ధన్న గారు, మా మండల అధ్యక్షులు జగదీష్ గారు, వారు వెన్నంటే ఉంటూ మన స్కూల్లో యా స్క్రూ పోయిన మనం పల్లెలు విడిచిపెట్టి పట్టణాలకు వలసలు పోయినటువంటి రోజులు, అంతా రెడీమేడ్ ఫ్యాషన్ అంతా మారిపోయినటువంటి. నౌ సార్ను సన్మానించుకుంటున్నారు. క్లాప్స్ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
తల్లి ప్రేమ అనేది చూపిస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. Claps go. Sir, students కూర్చోవాలి బిడ్డ, అక్కడ లాస్ట్లో అక్కడ వాటర్ దగ్గర.